మరి ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, మరి ఏ పార్టీ కోటేస్తారు మరి?
మన కేసీఆర్కి ఎత్తాం.
కేసీఆర్కా? కేసీఆర్ గుర్తు ఏంటిది?
కారు గుర్తు.
కారు గుర్తు. బండి సంజయ్కి ఏరా?
వెయ్యము.
ఎందుకు?
వెయ్యము. ఇప్పుడు సిలిండర్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏది వచ్చిందా?
ఏం చేయలేదు బండి సంజయ్?
ఏం చేయలే. ఏం చేసిండు ఈ వరకు? కరెంట్ వచ్చిన కరెంట్ ఉన్నది.
ఆహా, మరి కారు గుర్తుకేస్తారా? సరే.
అయ్య చచ్చిపోయిన పొల్లగళ్ళకు పైసలు వస్తాయి అన్నాడు. ఆ పైసలు లేవు, ఆ పైసలు లేవు, ఈ పైసలు
ఎవరు బండి సంజయ్ అన్నాడా? ఇచ్చిండా మరి?
ఇయ్యలే, ఏమి ఇయ్యలే. నెలకు 4000 వస్తాయి తండ్రి లేని వాళ్ళకు అన్నారు. వచ్చినాయా? అవి రాలే, ఇవి రాలే.
ఇప్పుడు దేన్ని కారు గుర్తుకేస్తారు ఇక? వినోద్ కుమార్ కారు గుర్తుకు ఎందుకమ్మా?
కేసీఆర్ మాకు నాడుతుంది నీళ్లకు దానికి దీనికి సర్వత్ చేసిండు.
ఇప్పుడు ఈ బండి సంజయ్ ఏం చేయలేదా?
ఏం చేయలే మాకు తెలియనే తెలియదు ఆయన ఇటు.
బండి సంజయ్ చూడలేదు ఎప్పుడు మీరు?
మేము చూడలే.
మీ ఊర్లోకి రాలేదా?
మా కేసీఆర్నే చూసినాం మేము, బండి సంజయ్ చూడలే.
ఇప్పుడు మళ్ళీ కేసీఆర్కు వేస్తా అంటారా?
కేసీఆర్కే.
సరే.
ఏదో కేసీ గారు ఆ 2000 ఇస్తే అదే 2000 ఇది ఇది అయితే అన్నాం. మొన్న చేతి గుర్తుకేయి చేతి గుర్తుకేయండి, 4000 ఇస్తాం 4000 ఇస్తాం అని అండ్రి. ఆ 4000 లేవు, ఏం లేవు మాకు. ఎవ్వరు మా బతుకు తెరువు చూస్తే గాలకే వేస్తాం కానీ మేము.
నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు మోహన్.
ఏం మోహనా? ఏం చేస్తారు మీరు?
ఏం లేదు, ఇప్పుడు పెద్ద మనిషి అయినా ఇక అటుకనే ఉంటాను. ఇక కేసీఆర్ ఇచ్చిన పింఛన్ తోటి మొత్తం బతుకుతాను.
కేసీఆర్ పెన్షన్తో బతుకుతున్నారా? ఓకే. కేసీఆర్ గెలవలే కదా ఇప్పుడు?
కేసీఆర్ గెలవలేదు కానీ ఆయన దయ వలన అయితే మాకు పింఛన్ చాలా అయింది.
పింఛన్ చాలా అయిందా? ఆహా. ఎంత వస్తుంది పెన్షను?
2000.
2000 రూపాయలు వస్తున్నాయా? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి ఎంపీ ఎలక్షన్లో మరి ఏ పార్టీ అధికారులు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మరి?
ఎంపీ ఎలక్షన్ లోపల ఇప్పుడు వినోద్ కుమార్ అని అనుకుంటాను.
వినోద్ కుమారా? వినోద్ కుమార్ ఎందుకు? గవర్నమెంట్ లేదు కదా తెలంగాణలో అధికారంలో. తెలంగాణలో కాంగ్రెస్ అది కారు గుర్తు అధికారంలో లేదు కదా, కాంగ్రెస్ ఉంది కదా.
ఉంటే ఉండని, ఉంటే ఉండని, ఆయనకి వేయాలనుకుంటాను. ఎందుకంటే తెలంగాణ గురించి ఉన్నది కనుక ఇవాళ దాకా అటే వేయాలనుకుంటున్నాను.
వినోద్ కుమార్ గెలిస్తే పని చేస్తాడా మరి మీకు?
చేస్తాడన్న నమ్మకం ఉంది.
ఉన్నది. అంతకుముందు చేసిండా?
అంతమంది చేసిండు.
మరి ఇప్పుడు బండి సంజయ్ ఉన్నాడు కదా, బండి సంజయ్ ఏం చేయలేదా?
ఏం చేయలేదు ఇంతవరకు.
వచ్చిండా లేదా మీ ఊరికి మరి?
ఎన్నడూ రాలే, ఎన్నడూ రాలే.
ఎన్నో రాలే. ఇక వినోద్ కుమార్నే గెలిపిస్తారు మీరు. ఓకే.
ఇంకా తెలియదు నాకు.
ఎవరున్నారమ్మా బీఆర్ఎస్ పార్టీ నుంచి?
వినోద్ కుమార్ ఉన్నారు.
వినోద్ కుమార్కి వేస్తారా? ఎందుకు బండి సంజయ్ ఉన్నాడు కదా, వేయరా?
ఉన్నారు కానీ ఆయనకి ఇద్దాం అనుకుంటున్నాం కారు.
వినోద్ కుమార్కి వేస్తా అనుకున్నారా? సరే. తాత ఏం చేస్తారు మీరు?
ఇదే ముసలితనం వచ్చింది, కూర్చుని బతాను అయ్యా.
పింఛన్ వస్తుందా?
వస్తుంది, ప్రభుత్వం ఇచ్చింది కేసీఆర్ దయ వలన.
ఎంత? కేసీఆర్ ఇచ్చిండా?
కేసీఆర్ పుట్టిస్తేనే పుట్టింది అయ్యా.
ఎంత వస్తుంది పింఛన్? ఎంత వస్తుంది?
2000 వస్తుంది సార్.
2000 వస్తుందా? మరి కేసీఆర్ గెలలే కదా.
గెలవలే సార్, ఇక మేము ఒక్కనైతే గెలుతురా, ప్రభుత్వం అంతా చెప్పారు సార్ అట్లా.
ఆహా.
ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి ఇప్పుడు, తెలుసా ఎంపీ ఎలక్షన్లు అంటే?
అయ్యా.
మీ ఎంపీ ఎవరు?
ఇప్పుడు బండి సంజయ్ ఉండే కానీ ఇప్పుడు ఆయన అప్పుడు మనకు ఇప్పుడు ఈయన వినోద్ కుమార్కి వేస్తాం అనుకుంటున్నాం మేము.
వినోద్ కుమార్కి వేస్తారు. ఎందుకు బండి సంజయ్ మంచిగా చేయలేదు ఏమో?
ఏం చేయలేదు సార్, కానీ మంచిగా మంచిగా అనిపించలేదు అని అటు ఏరాట ఇటు వేస్తారంటారు ప్రభుత్వం.
వచ్చిండు ఎప్పుడైనా బండి సంజయ్ వచ్చిండా?
ఇటు ఇళ్ళకే రాలేదు సార్ ఆయన.
ఒక్కసారి కూడా మీ గన్నేరువరం మండలే రాలేదా?
రాలేదు.